హలో అండి, welcome to M-Yummy food. ఈరోజు స్పెషల్ curd rice. మీరు రెస్టారెంట్స్లలో చూస్తే పెరుగన్నాన్ని మంచిగా తాలింపు పెట్టి నీట్గా ఫ్రూట్స్తో గార్నిష్ చేసి తీసుకొస్తారు. పిల్లలు పెద్దలు కర్డ్ రైస్ని చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడైతే దీన్ని ఎలా చేయాలో చూడండి. ముందుగా మీరు ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి రోజు అన్నం కంటే కూడా బాగా సాఫ్ట్గా చేసుకోవాలి. లేదు వండిన అన్నమే ఉందనుకుంటే ఒక బౌల్లో తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా స్పూన్ తోటి బాగా సాఫ్ట్గా చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి అలాగే వన్ కప్పు పెరుగును కూడా వేయండి. రైస్ ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తుందండి curd rice. కాబట్టి నేను ఇక్కడ తీసుకున్న అన్నాన్ని అయితే ఇందులో కొన్ని వాటర్ని అయితే యాడ్ చేశాను. మనం curd rice చేసుకునేటప్పుడు వేడి వేడి అన్నంలో మాత్రం పెరుగు యాడ్ చేయకూడదండి. అన్నం అనేది చల్లబడిన తర్వాత మాత్రమే పెరుగును వేయండి. ఇలా బాగా సాఫ్ట్గా చేసుకొని పెట్టుకోండి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేయండి. అలాగే ఒక పచ్చిమిర్చిని తీసుకొని అది కూడా కట్ చేసి వేయండి. కొంచెం కొత్తిమీరని కూడా వేయండి. వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు curd rice తాలింపు కోసం ఏమేమి కావాలో చూడండి. ఒక హాఫ్ ఆనియన్ని తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక గ్రీన్ చిల్లీని కూడా తీసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే కొత్తిమీరని సన్నగా కట్ చేసి తీసుకోండి. రెండు ఎండుమిరపకాయలను కూడా తీసుకోండి. కొన్ని వేరుశనగ గింజలు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా తీసుకోండి. ఆ తర్వాత తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో నూనె కానీ నెయ్యి కానీ హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, అలాగే వేరుశనగపప్పును కూడా వేయండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేయండి. అలాగే ఎండుమిరపకాయలను, పచ్చిమిరపకాయలను కూడా రెండు వేయండి. ఈ మొత్తాన్ని ఒక టూ మినిట్స్ బాగా వేగనివ్వండి. వేయించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేయండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేయండి. ఈ మొత్తం దోరగా వేయించండి. మరీ మాడిపోకుండా దోరగా వేయిస్తేనే curd rice టేస్ట్గా వస్తుందండి. ఇలా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ పోపునంతటిని తీసుకెళ్ళి సరాసరి మనం పెరుగు వేసి కలిపిన అన్నంలో వేసుకొని బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర తురుము చల్లితే సరి అమృతం లాంటి curd rice ready అవుతుంది. ఇది మన భారతీయ సంస్కృతిలో ఒక రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారం అండి. ఇలా మీ పిల్లలకి lunch బాక్స్లోకి ఇలా కర్డ్ రైస్ని పెడితే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. కొందరు పిల్లలు పెరుగు తినడానికి అసలు ఇష్టపడని వాళ్ళు ఇలా curd rice లాగా చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching. Please like and subscribe.